Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే నేపాల్లో ఉన్న లుంబిని పార్క్లో ఉన్న మాయాదేవి టెంపుల్ అనమాట. ఆ విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, లుంబిని అనే ప్రాంతం బుద్ధుని జన్మస్థలం. అక్కడే మాయాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్ విశేషాలు తెలుసుకుందాం. నేపాల్ యాత్రలో భాగంగా మా అక్క వాళ్ళు, మా అన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. అలా ఈ మాయాదేవి టెంపుల్ని కూడా చూడడానికి వచ్చారనమాట. క్రీస్తు పూర్వం శుద్ధోదన మహారాజు నేపాల్లో ఉన్న లుంబిని అనే ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆ రాజు భార్య పేరు మాయాదేవి. వీరి సంతానమే సిద్ధార్థుడు. అయితే సిద్ధార్థుడు మాయాదేవి గర్భంలో ఉన్నప్పుడు, ఆమె నిండు గర్భిణిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుండి వెళ్తూ ఇక్కడ ఒక జలాశయంలో స్నానం చేస్తుందట. అలా ఆ జలాశయంలో స్నానం చేసిన తర్వాత ఎలాంటి పురిటి నొప్పులు లేకుండా సిద్ధార్థునికి జన్మనిస్తుందట. అందుకే ఆ జలాశయానికి చాలా పవిత్రత ఉందని నమ్ముతుంటారు. ఈ నీటిలో ఏదో విశిష్టత ఉందని చెప్పి నమ్ముతారు, పవిత్ర జలంగా భావిస్తుంటారు. ఇదిగోండి, ఇక్కడ కనపడుతున్నదే మాయాదేవి టెంపుల్. ఇక్కడ కనపడుతున్న జలాశయమే అప్పుడు మాయాదేవి స్నానం చేసిన జలాశయమట.
ఈ lumbinipark అంతా సందర్శకులతో కలకలలాడుతూ ఉంది కదా. ఈ నేపాల్కి వచ్చిన వారందరూ తప్పకుండా lumbinipark కూడా చూడ్డానికి ప్లాన్ చేసుకుంటారనమాట. ఇది గౌతమ బుద్ధుడి జన్మస్థలం కాబట్టి ఇక్కడ చూడ్డానికి చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ నేపాల్ టూర్ పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఈ లుంబిని పార్కును కూడా సందర్శిస్తుంటారు. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.